సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్రంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన బీజేపీ జిల్లా స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలోనే బీజేపీ అత్యధిక సభ్యత్వాలు కలిగిన రాజకీయ పార్టీ అన్నారు. ఈసారి గతం కంటే ఎక్కువ సభ్యత్వం నమోదు చేపట్టాలని పార్టీ నిర్ణయించిందన్నారు. గోదావరి జిల్లాలో సభ్యత్వ నమోదులో ఎప్పుడూ పశ్చిమ గోదావరి ముందంజలో ఉంటుందన్నారు. ఈసారి గ్రామ వార్డు స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ సభ్యత్వ నమోదు చేపడతామన్నారు.
ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభైలో పార్టీలో చేరి
నమస్కారం. ఈనాటి ఈ కార్యశాలకు కోసం చేయాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారిత పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆధారంగా పనిచేస్తుంది, నాయకుల ఆధారంగా భారతీయ జనతా పార్టీ పనిచేయదు. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏదైతే సభ్యత్వం నమోదైతే అనేది ఏదైతే ఉన్నదో అదొక పవిత్రమైనటువంటి కార్యక్రమంగా మనమంతా కూడా భావించాలి. ఆరు సంవత్సరాలు ఒకసారి జరిగేటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం మధ్యలో మళ్ళీ మూడు సంవత్సరాలకి కొత్త సభ్యత్వం నమోదు చేసుకోవడం భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు యొక్క విధానం. ఒకటేసారి రాష్ట్రంలో కూడా కొంచెం ఎక్కువ టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మన కర్తవ్యంగా మనందరం కూడా రేపు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి, సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి నమోదు కార్యక్రమంలో క్రియాశీలకమైనటువంటి బాధ్యత తీసుకోవాలి. సభ్యత్వం నమోదుని చాలా ఎక్కువగా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఏదైతే గతంలో దాదాపు రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల సభ్యత్వం ఉంది, దాన్ని బాగా పెంచాలని, దాదాపు కోటి సభ్యత్వం చేయాలని నిన్న మొన్న జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర కార్యశాలలో రాష్ట్ర పెద్దలు, జాతీయ పెద్దలు చెప్పడం జరిగింది.
సరే, మనం దాదాపుగా ఏదైతే గతంలో ఉన్నటువంటి ముప్పై ఆరు లక్షల సభ్యత్వం ఉన్నదో మన జిల్లాలో దాన్ని పెద్దగా పెంచాల్సినటువంటి అవసరం. సభ్యత్వానికి సంబంధించి వెంకటరెడ్డి గారి కన్వీనర్గా, కురేల నరసింహరావు గారు, పద్మవరం గారు, కోటరాంబాబు గారు, వారి యొక్క అందరూ సక్సెస్ చేస్తేనే కానీ అంటే వాళ్ళు కొన్ని పేర్లు మనం అనుకోవాలి కాబట్టి రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జీలుగా వారిని పెట్టిన ప్రతి ఒక్కళ్ళు మన మన స్థాయిలో అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నటువంటి వ్యక్తులు, మండల అధ్యక్షులు, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే పూర్వంలాగే మిస్డ్ కాల్ సిస్టమ్ ఉన్నది. అదేవిధంగా పూర్వం కుటుంబంలో ఒకరు ఫోన్లు తీసుకుంటే మిగతా వాళ్ళని కొట్టేటువంటి అవకాశం ఉంది. ఈసారి అవకాశం లేదు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇండివిజువల్ గా ఫోన్ ఉండాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అలాగే క్యూఆర్ కోడ్ ఆధారంగా కూడా చేయొచ్చు అని చెప్పడం జరిగింది. రెండు మూడు మార్పులు ఉన్నాయి నమో యాప్లో. కాబట్టి మనం పనిలోకి దిగిన తర్వాత అందులో వచ్చేటువంటి టెక్నాలజీస్ ని మనం సరి చేసుకుంటూ పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే నరసాపురం పార్లమెంట్ జిల్లా సభ్యత్వ నమోదులో మొదటి స్థాయిలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మనందరూ కూడా కృషి చేయాలి. చెప్తున్నానంటే ఇవాళ మన రాష్ట్రంలో చెప్పా, భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ. కార్యకర్తల ఆధారంగా మాత్రమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. అందుకే మనలాంటి కార్యకర్త ఈ పార్లమెంట్ లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడం, మంత్రి కావడం కూడా జరిగింది అనేటువంటి విషయాన్ని మనం ఎంపీగా ఎన్నిక అవడమే కాకుండా నరేంద్ర మోడీ గారు మంత్రివర్గంలో స్థానం కల్పించడం అనేది భారతీయ జనతా పార్టీలో కార్యకర్తకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారనేటువంటి ఒక కార్యకర్త పార్లమెంట్ సభ్యుడిగా మంత్రిగా ఎన్నికైనటువంటి ఈ జిల్లా నుండి సభ్యత్వం నమోదు కూడా రాష్ట్రంలోనే మొదటి స్థాయిలో ఉండాలనేటువంటి విషయంలో చాలా కొత్త నిశ్చయంతో మనంతా పనిచేయాలి.